పినపాక మండలం జానంపేట గ్రామ పంచాయతీ వలస ఆదివాసీ గ్రామం సుందరయ్య నగర్లో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో భాగంగా త్రాగునీటి సమస్యను ఎంపీఓ వెంకటేశ్వరరావు పరిష్కరించారు. ఎంతో కాలంగా త్రాగునీటికి ఇబ్బంది పడుతున్నామని స్థానిక సిపిఎం నాయకులు మడివి రమేష్ ద్వారా తెలుసుకున్న ఎంపీఓ మంగళవారం 3 గంటలకు స్పందించారు. వెంటనే అక్కడ రిపేర్లో ఉన్న బోరును శుభ్రం చేయించి నూతన మోటార్ను సైతం వేయించి ఇంటింటికి త్రాగునీరును అందించారు. ఎంతో కాలంగా ఉన్న సమస్యను పరిష్కరించిన ఎంపీఓకు వలస ఆదివాసీ గిరిజనులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సెక్రటరీలు ఉమామహేశ్వరరావు, జైపాల్ రెడ్డి, నాగిని, అనుష, కృష్ణమూర్తి, అశోక్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజు రెండు రోజులు ఆన్ చేసిండట.
అదే అన్న, నా దాంట్లో చేయాలా? ఇప్పుడు నా దాంట్లో లాగిన్ కావాలా
చూపెట్టి
ఆన్ చేసినప్పుడు నీళ్ళు ఎక్కినాయి.
మళ్ళా? ఓకే ఓకే, మొన్న చేసినట్టేనా?
మీకు
వీళ్ళకి పిట్టతో వాళ్ళకి అందరికి మీకు ఒకసారి వచ్చినాయి. పంచాయతీ ఆఫీస్ కాడ నుంచి పంపించినాం.
రేపు బుడుగుల సిన్ని యాకూబుని రమ్మను.
ఓకే,
వాళ్ళ ఇంకా నడుస్తుంది మరి.
ఎక్కిన తర్వాత మోటార్ కనుక ఏమైనా ప్రాబ్లం ఉందనుకో అప్పటికప్పుడే మోటార్ కూడా బయటికి తీపిద్దాం.
చేద్దాం.
బుడుగుల సీను యాకూబు మన వర్కర్లు కూడా రమ్మను.
చేస్తాం.
ఎందుకు వీళ్ళు ఉంటారుగా పైకి లాగడానికి, మన వర్కర్లు అవసరం లేదు.
ఉంటారు సార్, వీళ్ళు ఉంటారు సార్.
బుడుగుల సీనును యాకూబుని రేపు రమ్మను.